Hello everyone, welcome to my channel Sandhya's Varieties. సమ్మక్కకి holiday ఇచ్చారు కదా సమ్మక్క ఫెస్టివల్కి. సో ఇది హాలిడే రోజు మార్నింగ్ ఇది రైస్లోకి క్యాలీఫ్లవర్, క్యారెట్ ఇంకా పొటాటో వేసి అన్నం వండుతున్నాను. తియాకి ఫస్ట్ నుంచి ఇట్లనే చేస్తాను నేను, ఉట్టి రైస్ కాకుండా ఇట్లా ఏదో ఒక వెజిటేబుల్ వేసి ఉడికిస్తాను. కాకపోతే ఇంకా ఈరోజు మేము కూడా ఇంట్లోనే ఉన్నాం కాబట్టి ఆ మొత్తం అట్లా వేసేసి వంట చేస్తున్నా. అండ్ ఇక్కడ పప్పుచారు చేస్తున్నా. తియా బేబీ లేస్తుంది అనేసి కుక్కర్ కూడా పెట్టట్లేదు. తను లేచిన తర్వాత కుక్కర్ ఆన్ చేస్తాను. అండ్ మేమైతే మార్నింగ్ టీ తాగుతున్నాము. రెడీ అయింది వంట, అన్నము ఇంకా పప్పుచారు. తియా మేము అందరం టెంపుల్కి వెళ్తున్నాము.
ఏంటిది అది?
వెంకటేశ్వర స్వామి టెంపుల్ మంకమ్మ తోటలో ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాము.
ఇక్కడ ఇవ్వు మమ్మీకి ఇవ్వు. ఇది ఏంటిది? ఏంటది? ఏంటిది అది? తియా ఎట్లా ఏడుస్తుంది? రిషాన్ ఎట్లా ఏడుస్తాడు? మికాకి ఎట్లా ఏడుస్తుంది? లినన్న? మమ్మీ? డాడీ? డింపన్న? బర్డ్? ఓకే, అట్లా ఏడుస్తుందా బర్డ్? కవ్ ఏమంటది? కౌ అట్లా ఏడుస్తుందా? మనం ఎటు పోతున్నాం ఇప్పుడు? ఆ? కూల్ కాదు, టెంపుల్. ఆ, కూల్ పోదాం. బ్యాగ్ ఏది నీది? బ్యాగ్. టెంపుల్ పోదామా, కూల్ పోదామా? Temple, okay. ఇదేంటి? ఏం పట్టుకున్నావు హ్యాండ్లా? ఏంటిది అది? జెండు బామా. బూబు అయిందా? బూబు అయిందా? జెండు బామ్ కాదు అది, లిప్స్టిక్. తీసుకో. తీసుకోవా? తీసుకో, అది తీసుకో. మమ్మీ తీసి ఇవ్వాలా? తీసుకో. టెంపుల్కి పోతున్నాము ఇవాళ, సమ్మక్క హాలిడే. హాయ్ చెప్పు, హాయ్ చెప్తీయ. హాయ్. ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు?
చెప్పు.
టెంపుల్. టెంపుల్లో జేజ మొక్కుతావా? ఎట్లా మొక్కుతావు? జేజ ఎట్లా మొక్కుతావు? డ్యాన్స్ వేస్తున్నావా? పుష్ప స్టెప్ ఎయ్. పుష్ప, పుష్ప స్టెప్ ఎయ్ తియా. తియా, పుష్ప స్టెప్ ఎయ్. అది పుష్ప స్టెప్ కాదు. చెప్పు, ఏ టెంపుల్కి వెళ్దాం? వెంకటేశ్వర అను.
టెంపుల్కి వెళ్దాము. Daddy, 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 daddy. Morning లేచినప్పటి నుంచి డాడీ, డాడీ. హాయ్ చెప్తియా? హాయ్ చెప్పు. బాయ్. మమ్మీ ఎక్కాలా? Venkateshwara temple, Ramnagar.
టియా ఇచ్చాడు. డాడీ, డాడీ చూడరా.
డాడీ చూడరా. పక్కన పెట్టేసారు. తీయా, మమ్మీ చూడు.
మమ్మీ చూడు. మమ్మీ హ్యాండ్లో బూబు ఉంది చూడు.
Venkateswara Swamy temple, Mankamma Thota.
Hand పట్టు.
వెళ్దామా తియా?
ఏ పోయిపోదామా?
Vasavi tiffin centre. Tiffin తీసుకుందామని వచ్చినాము. మార్నింగ్ ఇంట్లో ఏం టిఫిన్ చేయలేదు ఈరోజు. బ్రింజల్ బాగుందా? బోండా బాగుందా? బాగుందా తియా? హాయ్ చెప్పు డాడీకి. హాయ్ అను. ఓకే. తియా బేబీ వాళ్ళ డాడీ బజ్జుకున్నారు. వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.